బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ 2వ వార్డు హరిజనవాడలో టీడీపీ నేత జూగుంట పురుషోత్తం, స్థానిక టీడీపీ కౌన్సిలర్ జూగుంట కళ్యాణ్ ఆధ్వర్యంలో 133వ అంబేద్కర్ జయంతి వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనయుడు అర్జున్ రెడ్డి విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అర్జున్ రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని కోరారు. అనంతరం టీడీపీ నేత పురుషోత్తం మాట్లాడుతూ ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం అంబేద్కర్ ఆశయాలను తొంగలో తొక్కారని విమర్శించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు చెందిన నిధులను వైసీపీ ప్రభుత్వం దుర్వినియోగం చేసిందని మండిపడ్డారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే బడుగు బలహీన వర్గాలకు రాజాధికారం వస్తుందని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేస్తే బడుగు బలహీన వర్గాల వారికి మేలు జరుగుతుందని చెప్పారు. యువత అంబేద్కర్ ఆశయాలను ఆదర్శంగా తీసుకుని పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, టీడీపీ నాయకులు ఉసిరిపాటి ప్రసాద్, పలువురు టీడీపీ నేతలు, దళిత నాయకులు పాల్గొన్నారు.
హరిజన్వాడ, దళితవాడ లో బాబాసాహెబ్ అంబేద్కర్ సందర్భంగా రెండో వార్డులో పాల్గొనడం సంతోషకరంగా ఉంది. అందరికీ తెలుసు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రత్యేకంగా మన కాన్స్టిట్యూషన్ రాసిన గొప్ప గొప్ప వ్యక్తి. బలహీనం పడిన ఎంతోమంది కమ్యూనిటీస్కి ఆయన ఆశాకరంగా రిజర్వేషన్లు మరి అలాగే ఈక్వాలిటీ అందరికీ ఉండాలని చెప్పి ఆయన చాలా కృషి చేశారు. అలాగే మనందరం కూడా ముందరికెళ్తా ఆయన ఆశయాల్ని కృషి చేసుకుంటూ ముందుకు తీసుకుపోవాలి. ధన్యవాదాలు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని నగర పంచాయతీలో రెండో వార్డులో జరుగుతున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అర్జున్ రెడ్డి గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి పురస్కరించుకొని, అయితే ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో దుక్కి ఇప్పుడు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి స్కీములు కానీ రావాల్సినటువంటి ఏ అయితే రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి నిధులు స్వచ్ఛందంగా ప్రతి బడ్జెట్లో రాజ్యాంగ పరంగా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనారిటీలకు కానీ ఎంతెంత కోటాలో బడ్జెట్లో ఎంత కేటాయించాలన్న విషయం ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి నిబంధనలు కూడా తుంగలో దుక్కినటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం. ఎస్సీలు ఎస్టీలకి చెందినటువంటి కార్పొరేషన్స్ కానీ ఆ కార్పొరేషన్స్ చెందినటువంటి నిధులు కానీ ఈరోజు తన సొంత లాభం కోసం, తన పార్టీ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటూ పేదలకు చెందాల్సినటువంటి స్కీములన్నింటిని కూడా రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి నిధులను కూడా రానియకుండా ఈరోజు ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తూ, అలాగే ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఈరోజు స్వచ్ఛందంగా కానీ లేదా వాళ్ళు రాజ్యాధికారం పొందడానికి ప్రత్యక్ష ఎలక్షన్లో కానీ పరోక్ష ఎలక్షన్లో కానీ ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ పరంగానే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రిజర్వేషన్ పరంగా రాజ్యాధికారం వస్తుందని కూడా ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. ఆ రోజు రాజ్యాంగ పరంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ కలలైతే కన్నాడో ప్రతి దళిత కుటుంబాలు, పేద కుటుంబాలు చదువుకోవాలి, స్వచ్ఛందంగా ఆర్థిక పుష్టి సంపాదించుకోవాలి, 10 మందికి సహాయపడే విధంగా ఆ రోజు ముందు ఆలోచనలతోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఆధారంగానే ఈరోజు మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి దళిత కుటుంబాలు ఈరోజు మేము స్వతంత్రంగా ఆర్థికంగా ఎదగలిగామంటే దానికి కారణం, ప్రధానమైన కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి నేను సహృదయంగా తెలియజేస్తున్నా. గతంలో బుచ్చిరెడ్డిపాలెంలో మా మిస్సెస్ సర్పంచ్గా చేసింది, దానికి కూడా ఆ రోజు కల్పించినటువంటి రాజ్యాంగ పరంగా రిజర్వేషన్ పరంగానే మా భార్య ఆ రోజు ఇక్కడ మేజర్ పంచాయతీకి సర్పంచ్గా ఎలక్ట్ అవ్వడం, ఇక్కడ ఉన్నటువంటి దళిత కుటుంబాలకి ఎస్సీ ఎస్టీ కాలనీలు అన్నింటిని కూడా అభివృద్ధి చేసుకునే విధంగా కూడా మేము మా వంతు సహాయపడి ఈరోజు అభివృద్ధి ఎంతో ముందుకు తీసుకెళ్ళామని చెప్పి మేము తెలియజేస్తూ, అలాగే అదే రాజ్యాంగంలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ పరంగానే మా పెద్దబ్బాయి కూడా ఈరోజు ఆ రిజర్వేషన్ పరంగానే ఈరోజు ఈ దళిత వాళ్ళు కార్పొరేటర్గా పోటీ చేసి గెలవడం జరిగింది. దయచేసి రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు పరిస్తే ప్రతి పేద కుటుంబానికి, ప్రతి దళిత ఎస్సీ ఎస్టీ కుటుంబాలన్నిటికీ కూడా ఉపయోగపడి వాళ్ళు స్వతంత్రంగా అభివృద్ధి చెందడానికి దోహదపడుద్దని చెప్పి మేము భావిస్తూ మరొకసారి రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకి 133వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ.